కోలు వాకు దొరికింది కోలు, వాకు దొరికితే మనకు కోలు ఆత్మలు కోలు, దయగల్ల తల్లిదండ్రి కోలు దాసు కోరైరి కోలు, ఆత్మగల్లత్తగారు కోలు ఆదు కోరైరి కోలు, చూసుకున్న పురుషుడు సెయ్యొడ్డాడాయే కోలు, ఎల్లెల్లు వాలంతా కోలు ఎల్లెల్లావమ్మ కోలు, ఎల్లాక వాజీవి కోలు విల్లంతో తిరుగు కోలు, ఇలాక జీవి కోలు విల్లంతో తిరుగు కోలు, కొడుకులున్నారత్త కోలు కొడుకులున్నారు కొడుకులకు కోరినది కోలు కలిగే ఉన్నది కోలు, బిడ్డలు అత్త కోలు బిడ్డలున్నారు కోలు, బిడ్డలకు పిన తల్లి కలిగే ఉన్నది కోలు, ఎల్లెల్లు బాలంతా ఇల్లెల్లావమ్మ కోలు, ఎల్లాక హాజీబీ కోలు విల్లంతో తిరుగు కో, దండాన చీరళ్ళు కోలు దండేడున్నాయి కోలు, అవి నేను గట్టనైతే కో భ్రమదీరాదాయే కోలు, దండాన జాకెట్లు దండేడున్నాయి కోలు, అవి నేను గట్టనైతే కోలు భ్రమదీరాదాయే కో, ఎల్లెల్లు బాలంతా కోలు ఎల్లెల్లావమ్మ కో, ఇల్లాక జీవి కోలు విల్లంతో తిరుగు కో, పెట్టెల్ల సొమ్ముళ్ళు కోలు పెట్టేడున్నాయి కో, అవి నేను పెట్టనైతే కోలు భ్రమదీరాదాయే కోలు, ఎల్లెల్లు బాలంతా కోలు ఇల్లావమ్మ కో, 11 నాకు కోలు కొంత బలిగంబు కోలు, 11 నాకు పాత బలిగంబు కోలు, కాడే చుట్టాలు కోలు కాకులే బంధువులు కోలు, చిటిచిట ఎండగొట్టు కోలు చెట్టి గురువు పెట్టు కోలు, చంద్రుని కన్నంత చెట్టు మీదుండు కోలు, నాగబడి గల సీరే కోలు నా పట్టు రైకే కో, నా తల్లి మనసంతా కోలు నా మీనోయుండు కోలు, జుబు తల్లి కోలు జూ పండ్లు చూడు కోలు, జుజ్జాల మేలేటి వన్నల్లో చూడు కోలు, జుజ్జమ్మ పేరేమి కోలు అన్నా మీ కోలు, జుజ్జమ్మ గురుజాల కోలు అన్నా రామన్నా మరి చూడవు తల్లి కోలు మరి పండ్లు చూడు కోలు, మండాల మేలేటి కోలు మామల్లో చూడు, మండాలం గుండం పల్లె కోలు మామ నరసయ్య కో, అది చూడవు తల్లి కోలు రై పండ్లు చూడు కోలు, రాజ్యాలు వేలేటి తమ్ముల్లా చూడు కోలు, రాజ్యము పేరేమి కోలు తమ్ముని మీ కోలు, రాజ్యము గురుజాల కోలు తమ్ముడు లక్ష్మణ కో, చూడవు తల్లి కోలు మరి పండ్లు చూడు కోలు, నా తల్లి మనసంతా నా మీ నోయుండు కోలు.